ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఫిబ్రవరి 25th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పూలగొట్టు మీద వచ్చిన ఆదాయంతో మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఈరోజు అయితే మళ్ళీ తెల్లవారు లేచి పూలు కొనుక్కొచ్చి ఇంట్లో మీనా తెల్లవారి బయటికి వెళ్ళేసరికి ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు, ఇంట్లో అందరూ టిఫిన్ చేశారా లేదా అనేది ఈరోజు ఎపిసోడ్లో జరగబోతుందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మీనాతో బాలు మాట్లాడతాడనమాట. మొదట అడుగు వేసినప్పుడే నువ్వు ఇలా అదరగొట్టేస్తున్నావు అంటే ఇంకా నీ స్పీడ్ ఎవరు ఆపలేరని బాలు మీనాని మెచ్చుకుంటూ ఉంటాడనమాట. నాతో ఈ మొదట అడుగు వేయించింది మీరే కదండి, మీరు నా పక్కన ఉన్నంత వరకు ఏదైనా సాధించగలనని అనిపిస్తుందని మీనా అంటుందనమాట. దానికి బదులుగా నేనేం చేశాను మీనా, ఏదో నాకు తోచింది చేశాను, మనకి అది ఇలా కలిసి వచ్చింది, అంతా నీ అదృష్టం అని బాలు అంటాడు. నేను ఏదో పుణ్యం చేసుకున్నాను కాబట్టే మీరు నాకు దొరికారు, నాకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి ఇలా మీరు నాకు తోడుగా నిలబడగలిగారు. ఇది నా ఒక్కదాని మాట కాదు, బయట కొంతమంది నాతో అన్నమాట. అవునా, నా గురించి జనాలు అలా కూడా మాట్లాడుకుంటున్నారా, నాతో ఎవరు అనలేదు అని బాలు కామెడీ చేస్తాడనమాట. మీరేంటో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందని అంటూ మీనా సిగ్గుపడుతుందనమాట. పోనీలే ఎప్పటికైనా అర్థమవుతుంది అని బాలు సరదాగా అంటాడు. సరేలే అవి పక్కన పెట్టి పడుకో, రేపు పొద్దున్నే లేవాలి కదా అని మీనాతో అంటాడు బాలు. మీరు పడుకోండి, నాకు కొంచెం పని ఉంది, అది అయిన తర్వాత పడుకుంటానని మీనా సమాధానం చెప్తుంది. ఏంటి ఇంకో మాల కట్టాలా, ఇంకో పూల మాల కట్టాలా అని బాలు అంటే, లేకపోతే మరి మిమ్మల్ని చుట్టేసుకోవాలా అని మీనా మెలికలు తిరుగుతూ రొమాంటిక్గా సిగ్గుపడుతుంది అనమాట. నాకు అంత అదృష్టం కూడా అని బాలు వెటకారం చేస్తాడు. ఇందులో మీనా వచ్చి బాలుని వెనక నుండి గట్టిగా పట్టుకుంటుంది అనమాట. ఏ ఏ వదిలే మీనా, నాకు అసలే సిగ్గేస్తుందని బాలు అంటాడు. ఎప్పుడూ లేనిది కొత్తగా సిగ్గేంటో అని మీనా అడుగుతుందనమాట. అప్పుడంటే నువ్వు ఒట్టి మీనా, ఇప్పుడు ఓనర్వి కదా, అందుకే నేను ఎప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మీకు భార్యనేనండి, దాని తర్వాతే నేను ఓనర్ని అని మీనా అంటుందనమాట. అలా వాళ్ళ మధ్య కొంచెంసేపు భార్యాభర్తల రొమాన్స్ అయితే నడుస్తుంది. అయ్యో అసలు విషయం మర్చిపోయాను, మీరు కళ్ళు మూసుకోండి అని దాని పక్కనే దాచి ఉన్న గులాబీ పువ్వు తీసి బాలుకి ఇస్తుంది మీనా. ఆ తర్వాత లేచి పూలు కొనడానికి ఇద్దరు కలిసి కారులో సరదాగా బయటికి వెళ్తూ ఉంటారు. కారులో మాట్లాడుతూ, నువ్వు ఎప్పుడు పూలనే చూడకు, మీనా పక్కనే ఉన్న ముళ్ళను కూడా చూడు, మీ అత్తగారితో నువ్వు జాగ్రత్తగా ఉండు అని బాలు సలహా ఇస్తాడనమాట. ఏమైందండి, వాళ్ళు బాగానే ఉన్నారు కదా, మీ అత్త అసలు రూపం నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు ఏంటో అని బాలు అంటాడనమాట. సరే చలిగా ఉంది అంటున్నావు కదా, వెళ్ళి టీ తీసుకొస్తానుండు అని బాలు టీ తెస్తాడు. ఇద్దరు అలా సంతోషంగా మాట్లాడుకుంటారు. నాకు ఇలా పొద్దున్నే పెళ్ళంతో కలిసి టీ తాగుతుంటే చాలా బాగుంది అని బాలు అంటాడనమాట. అప్పుడు మీనా అంటుంది, రాత్రి అయితే ఫ్రెండ్స్తో కలిసి ఫుల్ బాటిల్ కొడితే ఇంకా బాగుంటుంది కదా అని మీనా ఆట పట్టిస్తుంది అనమాట. ఇంకా వీళ్ళు కావాల్సిన పూలు అవన్నీ తీసుకొని కారు దగ్గర నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. ఇంకా వాళ్ళ నాన్నగారితో వెళ్ళి చేసేది అన్నీ మీనా అన్నీ మాట్లాడుకుంటూ ఉంటుంది అనమాట. అక్కడ ఒక ఆవిడ, ఏం మీనా నీ పనే బాగుంది, కారులో వచ్చావు పూల కోసం అంటే, మేడం గారు ఆర్డర్ ఇస్తే నేను వచ్చేదాన్ని రావాలి కదా అంటాడు బాలు. ఎందుకంటే నేను ఒకదాన్ని ఆటోలో, మీరు పడుకుని నేను ఆటో పట్టుకుని వచ్చేదాన్ని కదండి, నేను ఉండగా నువ్వు ఆటోలో ఎందుకు వస్తావు మీనా, నేను కూడా వస్తాను అని ఇంకా పూలు తీసుకొని టీ తాగి మాట్లాడుకుంటూ ఉంటారనమాట.
ఇంకా తెల్లారి ఇంట్లో నిద్రలేచిన ప్రభావతి మీనా మీనా అని పిలుస్తుంది అనమాట. అప్పుడే సత్యం గారు ఇంట్లోకి వస్తారు. కాఫీ వేడికి ఎంతసేపు అవుతుంది, ఏం చేస్తున్నావు లోపల అని చిరాకు పడుతుంది. సత్యం గారు వచ్చి ఎందుకు ప్రభావతి అలా అరుస్తున్నావు అని అడిగితే, లేకపోతే ఏంటండి కాఫీ ఇవ్వమని గాడిదలా అరుస్తుంటే పట్టించుకోదు అంటుందన్నమాట. నువ్వు గుర్రంలా సగిలించినా కుక్కలా మురిగినా మీనా నాకు కాఫీ ఇవ్వదు, నీకు కాఫీ ఇవ్వదు అంటాడనమాట. ఎందుకండి అంత పొగరు పెరిగిందా దానికి అని ప్రభావతి అంటుందన్నమాట. అంటే మీనా ఇప్పుడు ఖాళీగా లేదు కదా, పూల కొట్టు పనిలో ఉండి ఉంటుంది అని భర్త చెప్పడంతో మూతి తిప్పుకుంటుంది అనమాట ప్రభావతి. అయినా ఏ నీ కాఫీ పెట్టుకోవడం రాదా అని భర్త తిడతాడనమాట. ఇంట్లో బ్యూటీ పార్లర్ అమ్మ శృతి కూడా వచ్చి మీనా కాఫీ టిఫిన్ రెడీ అని అడుగుతారనమాట. అవేమీ రెడీ కాలేదు కానీ మీనా పనిలో ఉంది కదా, ఇప్పటి నుండి ఎవరి పని వారు చేసుకోవాలని వాళ్ళ మామగారు కోడళ్ళకి చెప్తాడనమాట. అయినా పర్లేదులే మీ అమ్మ ఖాళీగానే ఉంటుంది కదా, తను చేసి పెడుతుందిలే అని రవితో అంటాడు. ఇంకా అలా ప్రభావతి లోపలికి వెళ్ళి కాఫీ పెట్టడానికి గిన్నెలు ఈ అమ్మాయి ఎక్కడ పెట్టిందో ఏంటో అని వెతుక్కుంటూ ఉంటుందన్నమాట. మీనా పూలు తెచ్చుకోవడానికి వెళ్తుంది, ఫుల్ బిజీగా ఉంటుంది, ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి అని ఇకపై పనులన్నీ నువ్వే చేయాలని ప్రభావతి గట్టిగా చెప్తాడు సత్యం. ఇక ప్రభావతి కిచెన్లో కనీసం కాఫీ కూడా పెట్టుకోని స్థితిలో మీనాపై చిరాకు పడుతుందన్నమాట. అన్ని పనులు నేనే చూసుకోవాల్సి వస్తుందని విసిగిపోతుంది. ప్రతిరోజు మీనా పనిచేసి ఒక్కరోజు ఇంట్లో పనులు చేయకపోవడంతో అందరూ తమ తమ పనులకు వెళ్ళిపోతారనమాట. ఇక బాలు ఇంట్లో అందరికీ టిఫిన్ తీసుకొని వస్తాడు. టిఫిన్ చేయడం రాదని ఊహించే టిఫిన్ తెచ్చానని అంటాడు అనమాట. ఆకలితో ఉన్న ప్రభావతి బాలు తెచ్చిన టిఫిన్ చూసి అరుస్తుంది, చిరాకు పడుతుంది. నువ్వు చేసేదేం బాగాలేదని బాలుపై చిందులేస్తుంది అనమాట. దాంతో బాలు కాస్త ఎటకారంగా మాట్లాడుతూనే నా భార్యకి ఎవరు పనులు చెప్పకూడదని తెగేసి చెప్తాడు. ఇంట్లో పనులు చేయడానికి మీనాకి ఏమాత్రం సమయం ఉండదు, అందుకు వంట చేసేందుకు పూలకొట్టులో మీనాకు సాయంగా ఉండేందుకు పని మనిషిని పెట్టబోతున్నట్టు వాళ్ళ అమ్మకు చెప్తాడనమాట. ఇప్పటివరకు ఇంట్లో పని మనుషులు అన్ని పనులు చేసింది నా మీనా పూలకొట్టు ఓనర్ అయ్యి ఇప్పుడు ఆమె పనులు ఆమె చేసుకుంటుండడంతో ప్రభావతికి ఇంకా కడుపు మండుతుందనమాట. తన అసూయను వెళ్ళగక్కుతుంది. ఇంకా బాలు నివారించి మీనా పూలకొట్టు మాత్రమే చూసుకోవాలని తెగేసి చెప్తాడు. నీకు ఇష్టం కదా పుల్లట్లు, ఇంట్లో వాళ్ళందరికీ టిఫిన్ చేసాను, వాళ్ళు వెళ్ళిపోయారంటే నువ్వు ఉప్మా చేస్తున్నావా ఏంటి వాళ్ళు వెళ్ళిపోయారు అంటాడు బాలు. లేదు నువ్వు చేయవని తెలిసే నీకు పుల్లట్లు అంటే ఇష్టం అంటే కదా మీనా చెప్పింది తిను అని ఇస్తాడనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇలా మాట్లాడతాడు, వాళ్ళని పెట్టి వీళ్ళని పెట్టి అని మాట్లాడతాడు. అది అంతా అయిపోయిన తర్వాత అర్ధరాత్రి సమయంలో పడుకుంటారనమాట. అర్ధరాత్రి సమయంలో తలుపులు బాదుతుంటారు. ఎవరు లేకపోవడంతో ప్రభావతి లేచి డోర్ తీస్తుంది. బయట ఇద్దరు తెలియని వ్యక్తులు ఉంటారు. ఏంటి డైరెక్ట్ గుమ్మం వరకు వచ్చారని అడుగుతుందనమాట. అయితే వాళ్ళు వచ్చింది పెళ్ళికి పూలదండల కోసం అని ప్రభావతికి చెప్తారు. ఇప్పుడు పెళ్ళి ఏంటి లేచిపోయి చేశారని హడావుడి చిరాకు పడుతుంది అనమాట. మొత్తానికి మీనా పూలకొట్టు ప్రభావం నిద్ర లేకుండా చేస్తుంది. ఈ పూలకొట్టు గురించి చిన్నతనంగా ఉందని అందరి ముందు చెప్తాడు మనోజ్. ఇది ఎక్కడ పెట్టుకోవాలరా అని అడిగితే ఇంటి ఎక్కడా ఖాళీ లేక ఇంటి ముందు పెట్టాడని మనోజ్ అంటాడు. ఇంకెక్కడ పెట్టాలరా నీ తలకాయ మీద పెట్టాలని బాలు అంటాడు అనమాట. ఇంకా తర్వాత బాలు మనోజ్ అంటాడు, నేను చాలా పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాను, నా కోసం ఎవరైనా వస్తే ఈ మస్టి కొట్టు చూసి ఏమనుకుంటారని వాగుతూ ఉంటాడు అనమాట. ఇంకా తర్వాత పూల కొట్టు గురించి పాంప్లెట్లు పంచడానికి పార్క్ దగ్గరికి వెళ్తాడు. అది మనోజ్ ఉండే పార్కే. బాలుకి మనోజ్ కనిపించడంతో వీడియోలు ఫోటోలు తీసుకుంటాడు. ఇంక ఇప్పుడు రారా సాయంత్రం రా నీకు ఇంట్లో ఉందనేసి వెళ్ళిపోతాడు అనమాట.
మరి చూద్దాం మనోజ్ గురించి చెప్తాడా చెప్పడా బాలు ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో సెలెక్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.